వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ పక్కపక్కనే ఉన్న వాళ్ళ పొలాల దగ్గరకు వెళ్ళారు. సత్యం తన పొలాల దగ్గరకు, రాజు తమ పొలాల వైపు వెళ్ళారు. ఇద్దరు జీతగాళ్ళు దొడ్లో ఓ మూలనున్న బొందలో ఉన్న మట్టిని తట్టలతో ఎత్తి బండ్లో పోస్తున్నారు. అక్కడే ఉన్న చింత చెట్టు కింద నర్సయ్య కూర్చొని జీతగాళ్ళు చేస్తున్న పనిని పర్యవేక్షిస్తున్నాడు. రాజును చూడగానే, ఇంత దబ్బునొచ్చినవి వేరా, ఇప్పుడే తెల్లారిందారా? గింత పొద్దెక్కేదాకా లేవకుండా పండుకునేటందుకు మనం ఏమన్నా దొరలమా దాతలమా? నిన్ను చూడబోతే విష్ణూరు దొరనో ఎర్రబాడు దొరనో అనుకుంటున్నట్టున్నావు. చదువుకొని చాలా గొప్పోనైతానని అనుకుంటున్నావేమో. కులవృత్తిని మించిన వృత్తి లేదురా. నీ చదువు బో పెట్టది, గీ వ్యవసాయమే బో పెడుతుందని మర్చిపోకు. వ్యవసాయం చేసేటోడు కోడికూత పొద్దున్నప్పుడే లేవాలే, బాయికాడికి రావాలే, గొడ్లను చూసుకోవాలే, దొడ్డిని చూసుకోవాలే. గిది ఎండాకాలం కాబట్టి ఎండాకాలంలో చేసే పనులు ఏమిటేటియో నీకెరికేనా? ఎండాకాలంలో పొలానికి మట్టి దోలుకుంటారు. కోడికూత పొద్దుండగానే మట్టి బండి కడతారు. జాము పొద్దెక్కేటోళ్ళకే ఇడుస్తారు. పొద్దుంగి కొంచెం చల్లబడ్డాక మళ్ళా బండి కడతారు. ఆయన వ్యవసాయ పనులను గూర్చి, ఏ కాలంలో ఏ పని చేయాలో మొదలైన విషయాలను గూర్చి రాజుకి ఎప్పుడు అవకాశం వచ్చినా అదే పనిగా చెబుతూనే ఉంటాడు. ఆయన అలా చెబుతూనే ఉంటాడు. రాజు వింటున్నట్టు కనిపిస్తాడు. కానీ అతని మనసు మాత్రం ఎక్కడెక్కడికో వెళ్తుంటుంది. నాకు ఊళ్ళోకి పోయే పనుంది, నువ్వు గీ మట్టి బండితోటే ఉండు, ఇంకో నాలుగు మలకలు పోసొచ్చినాకనే మట్టి బండి విడిపించు అన్నాడు నర్సయ్య లేచి నిల్చుంటూ. అరే కుమ్రా, ముచ్చట్లు పెట్టుకుంటా కూర్చోకుండ్రి. ఇవాళ రేపట్లా ఈ బొందలున్న మట్టంతా పొలంలో పడాలే, జర హుషారుగా చేయండ్రి, నేను జరసేపు ఊళ్ళకు పోయొస్తా అంటూ నర్సయ్య ఊరి వైపు కదిలాడు. రాజు అక్కడే ఉన్న వేప చెట్టెక్కి ఒక సన్నటి వేప పుల్ల విరుచుకొని నోట్లో పెట్టుకున్నాడు. చాలాసేపు దాన్ని నములుతూ పండ్లు తోముకున్నాడు. తర్వాత పొలం పక్కనే ఉన్న బావిలోకి దిగి ముఖం కడుక్కున్నాడు. ఈలోగా జీతగాళ్ళు రెండుసార్లు బండిలో మట్టి నింపుకొని దాన్ని పక్కనే ఉన్న పొలంలో పోసొచ్చారు. ఆ రోజు సాయంత్రం సుధాకర్ రెడ్డి తరఫున కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాయల్పాడులో మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్కు జిల్లాలోని ముఖ్యమైన కాంగ్రెస్ నాయకులందరూ వచ్చారు. వాళ్లల్లో రాజేశం పెదనాయన కూడా ఉన్నాడు. రాజేశం పెదనాయన సుధాకర్ రెడ్డికి చాలా దగ్గరైపోయాడని, ఇద్దరిది ఒకే మాట ఒకే బాట అని, ఒక కంచంలో తిని ఒక మంచంలో పడుకుంటారని ఆ ఏరియాలో అందరూ చెప్పుకోసాగారు.
సమావేశానికి ముందు ఊర్లోకి రెండు జీపులు వచ్చాయి. సుధాకర్ రెడ్డి, రాజేశం ఒక జీపులోనూ, వేరే నాయకులు మరో జీపులోనూ వచ్చారు. చుట్టుపక్కల ఊర్ల నుండి కూడా చాలామంది జనం వచ్చారు. అలా వచ్చిన వాళ్ళల్లో ఎక్కువ మంది తెల్లటి ఖద్దరు బట్టలు వేసుకున్నారు. నెత్తి మీద తెల్లటి టోపీలు పెట్టుకున్నారు. ఆ మీటింగులో ఎవరేం మాట్లాడతారో వినాలని రాజుకు చాలా ఆసక్తిగా ఉంది. అందుకే అతడు సమావేశం ప్రారంభం కావటానికి చాలా ముందుగానే ఊరి బయట కొత్తగా నిర్మించిన ప్రాథమిక పాఠశాల దగ్గర ఏర్పాటు చేసిన సమావేశానికి వచ్చాడు. మొట్టమొదట రాజేశం పెదనాయన మాట్లాడాడు. రాజేశం పెదనాయన ఉపన్యాసం చాలా బాగుంటుందని చాలామంది చెప్పగా రాజు విన్నాడు. సోదర సోదరీమణులారా, పెద్దలారా, చిన్నలారా, వాయిల్పాడు గ్రామ ప్రజలారా, వేరే గ్రామాల నుండి వచ్చిన మహాజనులారా, అందరికీ వందనాలు. మళ్ళా ఎన్నికలు వచ్చినాయి. ఇవి మన దేశంలో జరుగుతున్న రెండో సార్వత్రిక ఎన్నికలు. మొదటి సార్వత్రిక ఎన్నికలు పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగినాయి. అప్పుడు పండిత జవహర్లాల్ నెహ్రూ నాయకత్వంలోని మా కాంగ్రెస్ పార్టీయే విజయ ఢంకా మోగించింది, అఖండ విజయాన్ని సాధించింది. ఇప్పుడు పంతొమ్మిది వందల యాభై ఏడులో రెండోసారి మన స్వతంత్ర భారతదేశంలో సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్నాయి. ఈసారి కూడా మా కాంగ్రెస్ పార్టీ కాదు కాదు మన కాంగ్రెస్ పార్టీయే అఖండ విజయాన్ని సాధిస్తుందనడంలో నాకు ఎలాంటి సందేహం లేదు. ఈసారి నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ తరఫున నవయువకుడు, విద్యాధికుడు, కార్యదీక్షా దక్షుడు అయిన సుధాకర్ రెడ్డి అసెంబ్లీకి పోటీ చేస్తున్నాడు. పార్లమెంటుకేమో బాకర్ అలీ మీర్జా పోటీ చేస్తున్నాడు. పోయినసారి జరిగిన ఎన్నికల్లో దేశమంతా ప్రజలు కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే ఒక్క మన తెలంగాణలో మాత్రం మీరు సంగపోళ్లను అంటే కమ్యూనిస్ట్ పార్టీని గెలిపించిండ్రు. ఈసారి మీరు అటువంటి పొరపాటు చేయొద్దు. ఓటు అనేది ఒక పవిత్రమైన పువ్వు వంటిది. పుష్పాలను మాలగట్టి దేవుని మెడలో వేసినప్పుడే ఆ పుష్పాలకు సార్థకత. ఓట్లను కూడా పుష్పాలలాగే మాలకట్టి మన ప్రియతమ నాయకుడు జవహర్లాల్ నెహ్రూ గారి మెడలో వేస్తే ఆ ఓట్లకు సార్థకత. అట్లా కాకుండా మీ ఓట్లను తీసుకుపోయి సంగపోళ్ళ పెట్టెల వేసిండ్రు అనుకోండ్రి, అప్పుడు మీ ఓట్లన్నీ బూడిదలో పోసిన పన్నీరోలే అయిపోతాయి. పవిత్రమైన ఓట్లను తీసుకుపోయి బురదగుంటలో వేసినట్టు అవుతుంది. అట్లాంటి పని మీరు చెయ్యొద్దు. గీ సంగపోళ్ళంటే ఎవరు, వీళ్ళేం చేసిండ్రు ఒకసారి గుర్తు చేసుకోండ్రి. సంగపోళ్ళంటే మాపటి దొరలు, చీకటి దొరలు, కోసుడు దొరలు, కూల్సుడు దొరలు, కాల్చుడు దొరలు. వీళ్ళు మొన్న జరిగిన లొల్లిలా ఎందరి తలకాయలు కోసిండ్రో గుర్తు చేసుకోండ్రి.
మనుషుల తలకాయల్ని కోసుడే వీళ్ళ పని, మనుషుల రక్తం తాగుడే వీళ్ళ పని. పోలీసు యాక్షన్కు ముందు వీళ్ళు ఎంతమందిని కోసిండ్రో ఎంతమందిని కాల్చిండ్రో లెక్కలేదు. వీళ్ళు రక్తపాతంతో, హింసతోటి, కోసుడుతోటి, కూలగొట్టుడుతోటి సమాజాన్ని మారుస్తామంటారు, సోషలిజం తెస్తామంటారు. సోషలిజం అంటే ఏంది? అందరూ సమానంగా ఉండాలే. సంగపోళ్ళు సోషలిజాన్ని ఉన్నోళ్లను చంపి తెస్తామంటారు. అదే మన నెహ్రూ గారైతే ఎవరిని చంపకుండానే, రక్తపాతం లేకుండానే సోషలిజం తెస్తానంటున్నాడు. స్వతంత్రం రాగానే దొరలను, జమీందారులను రద్దు చేసి పారేసిండా లేదా? భూ సంస్కరణలు చేసిండా లేదా? తెచ్చిండా లేదా? ఇవాళ నెహ్రూ గారికి ప్రపంచమంతా బ్రహ్మరథం పడుతుందా లేదా? ఇవాళ కమ్యూనిస్టులు అధికారంలో ఉన్న రష్యా దేశం కూడా నెహ్రూకు జేజేలు పలుకుతాంది. మొన్ననే రష్యా నుంచి ఆ దేశ ప్రధాని బుల్గానిన్, ఆ దేశ కమ్యూనిస్టు పార్టీ సెక్రటరీ క్రుష్చేవ్ మన దేశానికి వచ్చిపోయినరు. ఇవాళ ప్రపంచంలో ఎక్కడ చూసినా నెహ్రూ పేరే వినిపిస్తాంది. తొందరలోనే నెహ్రూ గారి నాయకత్వంలో మన భారతదేశం భూలోక స్వర్గంగా మారబోతాంది. ఇప్పుడు మనం మొదటి పంచవర్ష ప్రణాళికను పూర్తి చేసుకుని రెండో పంచవర్ష ప్రణాళికలను ప్రారంభించినాం. మొదటి పంచవర్ష ప్రణాళికలో భాక్రా నంగల్, నాగార్జున సాగర్ లాంటి బ్రహ్మాండమైన ఆనకట్టల్ని నిర్మించుకున్నాం. మన వ్యవసాయ భూములన్నీ సస్యశ్యామలం కాబోతున్నాయి. తొందరలోనే మనం పంచాయతీరాజ్ సిస్టమ్ ప్రారంభించబోతున్నాం. దాంతో మన గ్రామసీమల స్వరూపమే మారబోతున్నది. పల్లె ప్రజలందరినీ పరిపాలనలో భాగస్వాములను చేయబోతున్నాం. ఊరూరికి ప్రాథమిక పాఠశాలల కోసం బిల్డింగులు కట్టించినాం. ప్రజలందరినీ విద్యావంతులను చేయబోతున్నాం. కాబట్టి మహాజనులారా, మీరంతా మీ పవిత్రమైన ఓట్లను నెహ్రూ గారికి వెయ్యుండ్రి. సుధాకర్ రెడ్డికి ఓటేస్తే నెహ్రూ గారికి ఓటేసినట్టే. కాడెడ్లు మా కాంగ్రెస్ పార్టీ గుర్తు. కాడెడ్ల పెట్టెలోనే మీ ఓటు వేయుండ్రి. నవయువకుడు, ఆదర్శ భావాలు కలిగినవాడు, మీకందరికీ సేవ చేయాలని తాపత్రయపడుతున్నవాడు ఆయన సుధాకర్ రెడ్డికే మీ ఓటు వేయుండ్రి. ఈ ధోరణిలో రాజేశం పెదనాయన ఏకదాటిగా గుక్క తిప్పుకోకుండా మాట్లాడే కూర్చున్నాడు. ఆయన మాట్లాడుతున్నంతసేపు జనం చప్పట్లు కొడుతూనే ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి జై అని, పండిత్ నెహ్రూకి జై అని అరుస్తూనే ఉన్నారు. రాజేశం పెదనాయన తన ఉపన్యాసం ముగించి కూర్చున్న తర్వాత సుధాకర్ రెడ్డి మాట్లాడాడు. కానీ రాజేశం పెదనాయనలా ఏకదాటిగా అందరికీ వినిపించేలా హెచ్చు స్వరంతో గుక్క తిప్పుకోకుండా మాట్లాడలేకపోయాడు. సోదర సోదరీమణులారా, ఓటంటే ఎంత పవిత్రమైందో మీకు ఇప్పుడే మన ప్రియతమ నాయకుడు రాజేశం గారు చెప్పారు. రాజేశం గారు నాకు రాజకీయ గురువు. ఆయనే నాకు హితుడు, సన్నిహితుడు. ఆయనే నాకు దైవం. ఆయన ఎంత గొప్పవాడో మీకు తెలుసు. ఆయన స్వాతంత్ర పోరాటంలో పాల్గొని లాఠీ దెబ్బలు తిన్నాడు. ఎన్నోసార్లు జైలుకు పోయిండు. ఎన్నో త్యాగాలు చేసిండు. గాయనే నాకు రాజకీయాల్లో ఓనమాలు నేర్పించిండు. రాజేశం గారు గాంధీ గారి శిష్యుడు. గాంధీ గారు ఏం చేయమంటే అది చేసిండు. నెహ్రూ గారు ఏం చేయమంటే అది చేసిండు. అంతటి గొప్ప నాయకుడి వాళ్ళ మన మధ్య ఉండటం మన అదృష్టం. నిజానికి రాజేశం గారే ఈ నియోజకవర్గం నుండి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేయాలి. కానీ వారు ప్రజాసేవ చేయటానికి నాకు పదవులు అక్కర్లేదన్నాడు. ఎన్నికల్లో పోటీ చేయనన్నాడు. మీలాంటి యువకులే ముందుకు రావాలనని నన్ను పోటీ చేయమని ప్రోత్సహించిండు. ఈ కారణం వల్లనే, రాజేశం గారి ఆశీస్సుల వల్లనే ఇవాళ నేను మీ ముందు నిల్చోగలిగిన. సభలో ఉన్న ప్రజలంతా పెద్ద పెట్టిన చప్పట్లు కొట్టారు. రాజేశం గారికి జై, సుధాకర్ రెడ్డికి జై అని అరిచారు. కాసేపాకి సుధాకర్ రెడ్డి మళ్ళీ మొదలెట్టాడు.